జగన్ ఓటమి స్వయంకృత లేదంటే వైసీపీ కార్యకర్తలు వైసీపీ నేతలు వైసీపీ సింపదయర్స్ లో ఏర్పడ్డ నిస్తేజమా అన్న చర్చ ఇప్పుడు వైసీపీలో బలంగా నడుస్తుంది ఎందుకంటే జగన్ విలువ ఏంటో ఇప్పుడు వైసీపీ కార్యకర్తలతో పాటు కొన్ని సామాజిక వర్గాల నేతలకు తెలిసి వచ్చిందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి రెండు వేల తొమ్మిది నుంచి కూడా జగన్ వెంట ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు పార్టీ నేతలు కావచ్చు మీరందరూ కూడా ఎక్కడ లబ్ధి పొందలేదని కొంతమంది అదే విధంగా జగన్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా తమను సంపాదించుకో ఇవ్వలేదు అని అనే భావనలో దాదాపు వైసీపీ కార్యకర్తలు సైతం టిడిపి కూటమికి ఓటు వేశారంటే ఆశ్చర్యం కలగక మానదు కానీ ఇది నిజం ఖచ్చితంగా ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు కావచ్చు వైసీపీ నేతలు కావచ్చు అంటే జగన్ వెంటే ముందు నుంచి నడిచాం కానీ జగన్ మమ్మల్ని పట్టించుకోవడం లేదని పూర్తిగా కూటమి వైపు మొగ్గారు దానికి కారణం తమ విలువ ఏంటి అనేది వైసీపీ అధినేతకు తెలియాలని వాళ్ళు చేసినటువంటి సందర్భాన్ని చూసారు కానీ ఇప్పుడు జగన్ విలువ ఏంటో వైసీపీ వైసీపీ కార్యకర్తలకు తెలియాల్సిన అవసరం వచ్చింది తెలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఒక రకంగా వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మంది కూడా పూర్తిగా కూటమి వైపు మొగ్గు చూపారు సహజంగా ఎక్కడైనా ఆ ప్రాంతీయ పార్టీల విషయానికి వస్తే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో లక్షల మంది కార్యకర్తలు ఉన్నప్పటికీ కూడా అందులో కొంతమంది మాత్రమే అది కూడా ప్రొఫైల్డ్ వ్యక్తులు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది ఎమ్మెల్యేలు మంత్రులు జెడ్పీ చైర్మన్లు అంటే అదే విధంగా ఎంపీపీల స్థాయి వరకు కూడా సంపాదించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి సో కార్యకర్తల దగ్గరికి కేవలం సంక్షేమ పథకాలు విధంగా ఎమ్మెల్యే ఇచ్చేటువంటి సిసి రోడ్లు కావచ్చు ఇతరత్ర చిన్న చిన్న వర్క్స్ కావచ్చు ఇవన్నీ కూడా కార్యకర్తల దగ్గరికి వెళ్తుంటాయి అయితే అందరి కార్యకర్తకి కార్యకర్తల వద్దకు ఇవి వెళ్తాయంటే కూడా అది కూడా చెప్పడానికి వీల్లేదు ఎందుకంటే ఆయా గ్రామంలో ఉన్నటువంటి నేతల మధ్య సఖ్యత నేతల మధ్య ఏకాభిప్రాయాన్ని బట్టి వచ్చేటువంటి వర్క్ ను ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పంచుకుంటారు అయితే నిజమైన కార్యకర్తకు కొంత అంటే కొంత అంటే ఆయన అంటే అవమానం జరిగేది మాత్రం వాస్తవం చెప్పుకోవచ్చు సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్ పూర్తిగా సంక్షేమ పథకాల దృష్టి పెట్టారు పేదలకు పడుగు బలహీన వర్గాలకు ఆ సంక్షేమ పథకాలు అందించడం కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్ లో వేసి ఖర్చు పెట్టారు కానీ కార్యకర్తలను పట్టించుకోవడం పట్టించుకోలేదన్న ఆవేదన పూర్తిగా వైసీపీ సింప్రదర్స్ వైసీపీ కార్యకర్తల్లో నెలకొంది దీంతో ఖచ్చితంగా ఒకసారి జగన్ గనుక ఓడిస్తే తమ అంటే తమ తమ సామర్థ్యం ఏంటో జగన్ తెలిసి వస్తుందని కూడా వాళ్ళంతా భావించి కూటమి వైపు మొగ్గు చూపారు ఒకవైపు జగన్ టీడీపీ కూటమిలో ఉన్నటువంటి టిడిపి కావచ్చు బీజేపీ విధంగా జనసేన వీరితో పాటు మరొక కూటమి కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు సిపిఐ సిపిఎం వీళ్ళందరితో జగన్ ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చింది అట్ దట్ అదే సమయంలో వైసీపీ కార్యకర్తలు అదే విధంగా వైసీపీ నేతలు కూడా కొంతమంది కూటమి వైపు మొగ్గు చూపడంతో అంటే వాళ్లకు అంటే జగన్ తెలియకుండానే వీళ్ళతో ఫైట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది ఇక జగన్ సామాజిక వర్గం కనుక చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఆ జగన్ ఎప్పుడు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ ఆ నాకులాలు ఆ అక్క చెల్లెలు అని పదే పదే ప్రతి సభల్లో కూడా ప్రతి మీటింగ్ లో కూడా ఆయన చెప్తూ వచ్చారు సో ఈ ఇదే విషయం రెడ్డి సామాజిక వర్గ నేతల్లో కూడా కొంత ఆగ్రహానికి తెప్పించింది అని చెప్పుకోవచ్చు తమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన మా సామాజిక వర్గాన్ని పట్టించుకోవడం లేదు ముఖ్యంగా మా మమ్మల్ని అంటే ఆ నేతల్ని పట్టించుకోవడం లేదు మమ్మల్ని అసలు కనీసం కన్సిడర్ తీసుకోవడం లేదన్న భావన రెడ్డి సామాజిక వర్గంలో నెలకొంది కాబట్టి ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం నేతలంతా కూడా టీడీపీ కూటమి వైపు దాదాపు నైన్టీ పర్సెంట్ మొగ్గు చూపారని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎప్పుడు కూడా రెడ్డి సామాజిక వర్గం మెజార్టీ ఫ్యాక్టర్ వైఎస్ కుటుంబానికి ఉంటుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కావచ్చు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ కావచ్చు మేజర్ ఫ్యాక్టర్ వాళ్ళకే ఉంటుంది సో వాళ్ళు కూడా ఇప్పుడు జగన్ కు దూరం అయ్యారని చెప్పుకోవచ్చు అయితే జగన్ కు తమ విలువ తెలిసి వచ్చేలా చేయాలన్న వాళ్ళు అంటే ఏదైతే అనుకున్నారో అది ఇప్పుడు బెడిసి కొట్టింది చెప్పుకోవచ్చు ఎందుకంటే ఏ పార్టీలోనైనా సరే లబ్ధిదారులు చాలా తక్కువ మంది ఉంటారు పార్టీ కార్యకర్తలైనా సరే పార్టీకి హార్డ్ కోర్ కార్యకర్తలైనా పార్టీ సింపదైజర్స్ అయినా పార్టీ నేతలైనా లబ్ధిదారులు చాలా తక్కువ మంది ఉంటారు పార్టీకి లాయల్ గా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు ఇక మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు జడ్పీ చైర్మన్లు ఎంపీపీ పార్టీ నేతలకు కార్యకర్తలకు ఇచ్చేటువంటి ఫండ్స్ వేరే వేరే రకంగా గ్రామాల్లో అదేవిధంగా పట్టణాల్లో వేరే ఉంటాయి సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కేవలం రెండే రెండు పార్టీ కమ్యూనిస్టులకు ఆ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు వాళ్ళకు లబ్ధి పొందకపోయినా కమ్యూనిస్టులు వాళ్ళ పోరాటాన్ని కొనసాగిస్తుంటారు కమ్యూనిస్టు పార్టీకి వాళ్ళు మద్దతుగా నిలుస్తూ నిలుస్తూ ఉంటారు ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటారు అదేవిధంగా బీజేపీ సంఘ్ పరివార సిద్ధాంతాలు నమ్ముకున్న వాళ్ళు బీజేపీకి ఖచ్చితంగా అడాప్ట్ అయ్యే ఉంటారు సో వాళ్ళకు లబ్ధి పొందిన వాళ్ళు అడాప్ట్ అయి ఉంటారు కానీ ప్రాంతీయ పార్టీల విషయానికి వచ్చేసరికి ప్రాంతీయ పార్టీల ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తమ లబ్ధి పొందాలని కోరుకుంటారు సో ఇటువంటి తరుణంలో జగన్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు కూడా పట్టించుకోలేదు మొదటి నుంచి కూడా మేము వెన్నంటే పార్టీ వెన్నంటే ఉన్నామని చెప్పి కూడా కొంతమంది జగన్ తో పొందినటువంటి మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు నేతలు కావచ్చు వాళ్ళు కూడా చివరికి మమ్మల్ని పట్టించుకోవడం లేదని చెప్పి కూడా టీడీపీ కూటమికి వైపు మొగ్గు మొగ్గు చూపినటువంటి సందర్భాలు చూసాం కానీ ఇప్పుడు జగన్ విలువ ఏంటో ఇప్పుడు ఎవరైతే టీడీపీ కూటమికి వైసీపీ సింపదైజర్స్ కావచ్చు వైసీపీ కార్యకర్తలు కావచ్చు తటస్థంగా ఉన్నటువంటి ఓటర్లు కావచ్చు టీడీపీ కూటమికి వేసారో వారంతా కూడా ఇప్పుడు పూర్తిగా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని ఆంధ్రప్రదేశ్ లో చూస్తున్నాం జగన్ విలువ ఏంటో వాళ్లకు తెలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎన్నికల నాటి నుంచి కూడా అంటే పోలింగ్ నాటి నుంచి కూడా మాచర్ల ఘటనలు మొదలు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వేచ్ఛగా దాడులు హత్యలు హత్యాయత్నాలు భూ కబ్జాలు అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం ప్రైవేటు ఆస్తుల ధ్వంసం ఇళ్లలోకి వెళ్లి కార్యకర్తలను కొట్టడం సామాన్య ప్రజలపై హింసించడం thank <laughs> you ఇవన్నీ కూడా ఇప్పుడు ఫేస్ చేయాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు కావచ్చు టీడీపీ కూటమికి ఓటు వేసినటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇప్పుడు ఎదురుగా కనబడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఫైట్ చేయగలడు జగన్ మాత్రమే మమ్మల్ని ఆదుకోగలన్న భావనలోకి మళ్ళీ వాళ్ళు వచ్చారు తాము తప్పు చేశాము టీడీపీ కూటమికి ఎందుకు ఓటు వేశామన్న అంతర్మదనలో ఇప్పుడు ఆ నేతలు పడిపోయారు తమకు లబ్ధి ఆ చేకూరలేదని చెప్పి జగన్ ను వదిలి టీడీపీ కూటమికి వైపు తాము వెళ్ళాము కానీ ఇప్పుడు ప్రశ్తాప పడుతున్నామని కూడా వైసీపీ కార్యకర్తలు కావచ్చు తటస్థ ఓటలు కావచ్చు సింపులైజ్ కావచ్చు నేతలు కావచ్చు ఇలాంతా ఇప్పుడు మదనపడుతున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్ ప్రతి ఒక్కరికి కూడా ఎందుకంటే ఇటీవల పార్టీ నేతలపై అదే విధంగా ప్రజలపై దాడులు జరుగుతున్నటువంటి సందర్భం దృశ్య నికొండకి వెళ్ళి రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత నేరుగా ఢిల్లీలో ధర్నా చేశారు ఢిల్లీలో ధర్నా చేసి ఏపీలో జరుగుతున్నటువంటి దారుణ మారణ హత్యాఖండం దేశ రాజకీయ పక్షాలు చూసే విధంగా కూడా ఆయన దేశానికి తెలియజేశారు సో ఈ విషయంలో జగన్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడైతే ఎవరైతే ఏ సామాజిక వర్గాలు ఎవరైతే జగన్ ను దూరం చేసుకున్నాయో వాళ్ళంతా కూడా ఇప్పుడు జగన్ విలువ తమకు తెలిసి వచ్చిందనేటువంటి భావనలో ఉన్నారు ఫ్యూచర్ లో కూడా జగన్ ప్రజల కోసం ఫైట్ చేస్తారని కూడా ప్రకటించారు ఇటీవల ఢిల్లీ ధర్నాలోనే ఒక జాతీయ మీడియా ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ చంపేస్తే నన్ను చంపేయండి తప్ప ప్రజల జోలికి వెళ్ళొద్దు నా కార్యకర్తల జోలికి వెళ్ళొద్దు అని కూడా ఆయన మాటించిన సందర్భాన్ని చూసాం ఇప్పుడు జగన్ ఎవరి కోసం అయితే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటం చేసిన వాళ్ళలో దాదాపు నలభై నుంచి యాభై శాతం మంది ఓటర్లు అంటే వైసీపీ కార్యకర్తలు కావచ్చు సిపదైజర్స్ కావచ్చు నేతలు కావచ్చు తటస్థ ఓటర్లు కావచ్చు వీరంతా కూడా టీడీపీ కూటమికి ఓటు వేసినారు టీడీపీ కూటమి ఓటు వేసిన కూడా జగన్ వాళ్ళ తరఫున మరోవైపు తనకు ఓటేసినటువంటి వాళ్ళను కూడా కాపాడుకునే విధంగా జగన్ కార్యాచరణ రూపొందించారు సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు తాము తప్పు చేశామన్నటువంటి భావనలో కొన్ని వర్గాలు అంటే జగన్ కు ఓటు వైసీపీ కార్యకర్తల్లో అదే విధంగా వైసీపీ నేతల్లో రెడ్డి సామాజిక వర్గంలో నెలకొంది జగన్ విలువ తెలిసిపోయిందని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం కనిపిస్తుంది